కాకరకాయ కూర ఏమాత్రం చేదు లేకుండా, ఇంకా ఎక్కువ నూనె వేసి మాడవడాలు లేకుండా మనం ఈ కాకరకాయ కూరని టేస్టీ టేస్టీగా తయారు చేసుకుందాం. కొన్ని ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలని కలుపుతూ ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని మనం వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు కొంచెం మినపప్పు, శనగపప్పు, ఎండు కొబ్బరి ముక్కలు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, కొంచెమంత గసాల వేసుకొని వీటిని ఇంకా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని అదే మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. అట్లనే కొంచెమంత బెల్లం వేసుకుందాము, కొంచెమంత చింతపండు, తగినంత మనకు కూరకు సరిపడేంత కారము, ఉప్పుని ఇంకా వేసుకొని కొంచెం నీళ్ళని వేసుకొని ఇది మొత్తం అంతా మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనం కాకరకాయలు ఒక ఇంచు మందంలో రౌండ్గా ముక్కలని కట్ చేసుకుందాము. మొత్తం అన్నీ ఈ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో గుజ్జుపాటు ఏదైతే ఉంటుందో దాన్ని తీసేసుకొని మొత్తం అన్నీ ఈ విధంగా చేసుకుందాము. మనం ముందుగా మసాలా వేయించుకున్న నూనె ఉంది కదా, దాంట్లోనే వేసుకొని ముక్కలని కలుపుతూ మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ ఇంకా వేయించుకుందాము. ఈ విధంగా మనకు కొంచెం రంగు మారిన తర్వాత మనం దీంట్లో కొంచెము ఉప్పుని ఇంకా వేసుకుందాము. అట్లనే కొంచెం అంత పసుపు వేసుకొని ముక్కలని మరొక నిమిషం పాటు వేయించుకుందాము. ఈ విధంగా ఇంకా ఉప్పు పసుపు ముక్కలకు పడితే సరిపోతుంది. ఈ ముక్కలని మనం ప్లేట్లోకి తీసుకొని ముందుగా మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉన్నదో ఈ ముక్కల మధ్యలోకి చక్కగా పెట్టేసుకుందాము. మొత్తం అన్నీ ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనము మిగిలిన పేస్ట్ ఇంకా దాంట్లోనే వేసుకొని ఇప్పుడు రెండు చెంచాల నూనెని ఇంకా తీసుకుందాము. నూనె కొంచెం వేడైతే సరిపోతుంది. జీలకర్ర వేసుకొని ఈ ముక్కలన్నిటినీ వేసుకుందాము. వేసుకొని కడాయిని ఒక్కసారి ఇట్లా పట్టుకొని తిప్పుకున్నామంటే ముక్కలకన్నిటికీ చక్కగా నూనె అంటుకుంటుంది. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి ఇంకా ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు సిమ్లో ఉడికిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఈ కూర మనము వండిన రోజే కాకుండా తెల్లారి కనుక తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేదైతే ఏమాత్రం ఉండదు. ఇంకా మీకు వీడియో నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.